నమస్కారములో మనల్ని welcome back to our channel Sweet Ooru Basha. మమ్మల్ని ఇంత మంచిగా ఆదరిస్తున్నందుకు చాలా చాలా thanks అందరికి. మీకోసం మా పెంటకు ఎంతో కష్టపడి వీడియో తయారు చేస్తుంది కాబట్టి ప్లీజ్ సపోర్ట్ చేయరి. ఇంకా ముందు ముందు కూడా మీకోసం మంచి మంచి కంటెంట్ తీసుకొస్తాం. ప్లీజ్ లైక్ చేయరు. మా కంటెంట్ నచ్చినట్టయితే ఇంకా మంచి మంచి వీడియోస్ కోసం కూడా కింద కామెంట్ చేయరు. కంటెంట్ కావాలి ప్రత్యేకంగా మాకు అంటే కూడా మీకోసం తయారు చేస్తాం. మనల్ని లైక్ చేస్తే ఏమైతుంది అంటే ఇంకా పది మందికి పోవడానికి అవకాశం ఉంటుంది ఆ వీడియో. అయ్యో మనల్ని మస్తు లైకులు చేస్తురే, కింద మంచి మంచి కామెంట్లు కూడా పెడుతుర్రు, నువ్వు ఎందుకు బాధపడుతున్నావు? కింద బెల్ సింబల్ ఉంటుంది, అది ఒత్తితే మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది, అప్పుడు మీరు చూడొచ్చు. ఇట్లా మాలాంటి చిన్న చిన్న యూట్యూబర్లను కూడా యూట్యూబ్ లో గుర్తించడంలో మీ లైకులే మాకు ఎంతో అభిమానం ఇస్తాయి. సరే, ఇలా కథ ఏంటంటే మనలకు తమ్నేల్ చూస్తేనే అర్థం కావచ్చు. ఓ పోరి సునీత, ఎక్కడ పోతున్నవే? ఏందక్క నీకు పని పాట ఉండదు, ఎప్పుడు ఇంటికానే ఉంటావు, ఎప్పుడు ఎవరితో ముచ్చట పెట్టాలా అని ఎదురు చూసుకుంటుంటావు. అయ్యో ఇప్పుడు ఏం చేస్తావే, ఇంటికి పోయి చేసే ముచ్చట పెట్టి పోదురా. ఏం చేసేదే ఇంటికి పోయి కానీ పనంతా తీరింది కానీ పోయి బట్టలు నానబెట్టిన బట్టలు ఉతకాలి. అప్పటికి బట్టలు మెల్ల ఉతుకు కానీ కదా. అమ్మో పెంటక దగ్గర కోసం ముచ్చట ఒడుస్తుందో తీస్తుందో తల్లి, జరసేపు మాట్లాడబోదురా, నాకు కూడా పనుంది, వస్తుంది నాకు. అమ్మా నడుములు టింగుమనినే కూర్చో చెల్లె దగ్గర నిలబడ్డవు. ఆ చెప్పక్క తిన్నవా, ఏం కూరన్నావు? ఏడో చెల్లె ఇంకా తినలేదు, బెండకాయ సారు చేసినా ఇంకా తినలే, నా కష్టానికి ఇంత పొద్దుగల తిందునా. సాయలా రెండు డబ్బా రొట్టెలు అద్దుకొని తిన్నా. ఓయమ్మ సాయిదా ఇప్పటిదాకుంటావా, పదకొండు బావైతుంది. నేనైతే పొద్దుగల పది గంటల వరకు అన్నం తింటక్క. మీ మరిది అన్నం తినంది బయటికి వెళ్ళని నన్ను. నాకు షుగర్ ఉంది చెల్లెవు, అన్నం మూడు పూటలు ఏం తింటాను, జర అయినాక రవ్వ చేసుకొని తింటా. అక్క ఎక్కడ రవ్వ అక్క, జొన్న కట్టు చేసుకొని తినా, జొన్న రొట్టె చేసుకొని తినా. షుగర్ ఉన్నోళ్ళు మీ మరిదికి అట్నే షుగర్ ఎక్కువ అయితే రోజు ఇదే పని, నెల రోజుల దాకా ఇట్టే చేసిన షుగర్ అంతా కంట్రోల్కి వచ్చింది. ఇక డాక్టర్ ఉండి రోజు ఏం పెడుతున్నావు అమ్మాయి, నాకు షుగర్ మొత్తం కంట్రోల్లోకి వచ్చింది, రోజు ఇట్లనే పెట్టమ్మా, మీరు కూడా ఇట్లనే తినరు, మనుషులకు ఆరోగ్యంగా ఉంటారు అందరూ అని అన్నాడు. అప్పటి నుంచి అట్నే తింటాం మేము ఇంటి లావులా. జొన్న కట్టుక చేసుకుంటా కదా, జొన్న రొట్టె చేయరా చెల్లె, చేతులు లొంగి పాడైతలేవు. అయితే మరి కానీ జొన్న కట్టుకు నన్ను చేసుకొని నేను షుగర్ కంట్రోల్లోకి వస్తుంది.
చీరలమ్మా చీరలు చీరలు కొంటారమ్మా, అక్కువకు పట్టు చీరలు ఇస్తా.
వానా ఆగా నా వస్తున్నాము, ఇతరికి రా. ఆడలకు చీరలు అంటే పానమా, చీరలు ఎందుకు కొనమా, ఇంకా అగ్గోకి ఇస్తాను, ఇతరికి రాకుంటాం గాని. ఆ ఎంతనే పట్టు చీరలు, ఈ బ్లూ కలర్ చూపి.
ఏదమ్మా గీ బ్లూ కలర్ చీరనా? బ్లూ కలర్ చీర మస్తు పోతున్నాయమ్మా, ఇది రెండు వేలన్నర.
ఓ అమ్మో సిగ్గుపోతుంది అన్న ఎవరికని చెప్తే గా చీర రెండు వేలన్నరనా, ఏడు వందలకి ఇయ్యి. అవునన్న ఏడు వందలకి, మొన్న మేము మదీనా పోయి తెచ్చుకున్నాం, నేను మా చెల్లి ఆరు వందల యాభైకే ఇచ్చారు, నువ్వు ఏడు వందలకి ఇంత దూరం వచ్చినాయి కాబట్టి.
ఓయమ్మో గింత అధ్వానమా అమ్మ, నేనైతే ఏడు జూలు వేస్తుంటే మనుషులు మీరు కొనే ముఖాలు కాదు కానీ సరే అమ్మ, నేను బండి ఎక్కి పోతున్నా, అవతల గల్లీలో అమ్ముకుంటది.
అయ్యో ఎందుకన్నా ఇట్లా మాట్లాడుతున్నావు, మేము ఎప్పుడు కొనేటోళ్ళమే, ఎప్పుడు ఇంకొక అన్న వస్తాడు ఆయన మంచిగా ఇచ్చిపోతాడు, నువ్వే ఇంత పిరం చెప్తున్నావు. ఇగో నువ్వు మంచిగా ఇస్తే మా గల్లీలో అందరం నీ దగ్గర తీసుకుంటా, అన్ని పట్టు చీరలు అన్ని ఖాళీ అయిపోతాను, ఉత్తగా పోతావు ఇంటికి. మేము బోన్ చేస్తే కూడా నీకు మంచిగా గిరాక్ అవుతుంది అని చెప్తున్నా నేను.
ఓమ్మో తల్లి, నీకు దండం ఆమెకు దండం తల్లి, ఇంత అధ్వానం ఏ ఊర్లో అడగరు తల్లి.
అయ్యో ఎందుకన్నా, మేము ఎప్పుడు కొంటూనే ఉంటాము. ఇంకో తెల్ల బండి మీద వస్తాడా అన్న, అగ్గోకిచ్చిపోతాడు పట్టు చీరలు.
సరే కానీ నీ మాట కాదు నా మాట కాదు కానీ పదిహేను వందలకి ఇస్తామా, తీసుకుంటే తీసుకోరు, లేకపోతే బండి షాల్ చేసుకొని పోతే ఇడికించి.
అయ్యో గట్ల మాట్లాడతావన్నా, మేము ఎప్పుడు తీసుకునేటోళ్ళమే, గట్ల మాట్లాడతావు. మేము ఏడు వందలు అన్నాం కాబట్టి నువ్వు తొమ్మిది వందల కన్నా ఇక ఆఖరికి.
అమ్మ తొమ్మిది వందలకు రావమ్మా, లాస్ట్ పదిహేను వందలు ఫిక్స్, తీసుకుంటే తీసుకోరు లేకపోతే లేదు తల్లి.
ఓయమ్మ గిట్లా మాట్లాడతావు, ఎప్పుడు ముఖాలు చూడకుండా మాట్లాడుతున్నావు అన్నా నువ్వు. మళ్ళీ రావా ఈ ఊరికి? మంచిగా గిరాకీ చేపిస్తున్నామంటే నమ్మతలేవు మా మాటలు. ఇయ్యన్నా మా బోన్తో మంచిగా గిరాకీ అవుతుంది నీకు, ఇయ్యి మేము చెప్పినట్టు ఇయ్యి.
అమ్మ నాకే వాళ్ళే తల్లి, అక్కడ పెట్రోల్ ఖర్చు కూడా వెళ్ళదు తల్లి.
ఇగో మేము అన్న కాడికి ఇస్తే లేకపోతే లేదు అవతల గల్లీలు అమ్ముకుంటా అంటున్నావుగా, ఎవరిని తీసుకొని ఇయ్య చూడు చెప్తున్నా. సరే కానీ అన్న నీ మాట కాదు మా పెంటక మాట కాదు కానీ వెయ్యి రూపాయలకి ఇక లాస్ట్ మా గల్లీలు అందరం తీసుకుంటాం ఒకటే చీరలు.
అమ్మ నా కడుపు ముంచకుర్రమ్మా, నేను నిజాయితీగా చెప్తున్నా, నాకే పదమూడు వందలకు పడ్డది, అందుకే పదిహేను వందలు రెండు వందలు చూసుకుంటున్నా తల్లి. సరే పద్నాలుగు వందల కన్నా అమ్ముతామ్మా, తీసుకోరి.
ఏ లేదు లేదు, మా సువర్ణ అన్నకు వెయ్యి రూపాయలకి ఇస్తే లేకపోతే ఇరికించువో, అవతల గల్లీలు అమ్ముకుంటా నువ్వు ఎట్లా అమ్ముకుంటావో నేను కూడా చూస్తాపా.
ఈ ఊరలతో ఇదే బాధ తల్లి. సరే తియ్యి, పన్నెండు వందలకి ఇస్తిగా లాస్ట్.
సరే అక్క, పాపం అన్నకు పడతట్లేదు అంత బాధతో చెప్తుందంటే ఆయనకు పడలేదేమో. సరే మనం అట్నే తీసుకుందాం పాటు. సరే తీయ, కాంతమ్మని కూడా పిలుచుకురాపో. కాంతమ్మ ఉన్నావు, చీరలు వచ్చిండు తీసుకుంటావు, అగ్గోకిస్తుండు, పట్టు చీరలు మంచి మంచిగా ఉన్నాయి. ఆ అగ్గో కంటే ఎంత అక్క, ఎంత నాకు పట్టు చీరలు? బ్లూ కలర్ తీసి బాగుంది చీరే. దా చీర దా చెల్లె బాగుంది, నేను కూడా అదే రేటు వేసి పెట్టినా. ఎన్ని ఉన్నాయన్న అందులో పీసులు?
సేమ్ కలర్ సేమ్ మోడల్ నాలుగు చీరలు ఉన్నాయమ్మా.
ఎంత అంటున్నావన్నా మరి ఆ చీరలకు? పన్నెండు వందలు అంట అక్క, మేము రేటు వేసి పెట్టాము, తక్కువ పడనిస్తలేడు. ఇక అన్నకు పడలేనట్టుంది, లాస్ట్ అంత కాడికి మాట్లాడినాము, మంచిగానే పడ్డట. అయ్యో పన్నెండు వందలకు ఇస్తున్నాడానే, మనం మేము అది నాకు పోయి తెచ్చుకుంటే రెండు వేలకు తక్కువ వేలే ఆడు మమ్మల్ని మోసం చేసిండు. గీ అన్న బాగానే ఇస్తుండు, అవతల కళ్ళలో కూడా చెప్పి తీసుకొద్దాం పా, అగ్గొకే ఇస్తుండు ఈ అన్న. అంతే నా చెల్లె అగ్గొకే పడ్డట. సరే తీ పన్నెండు వందలకు తగ్గట్టు అందరం తీసుకుందాం, పాప మీ క్లాస్ కాకుండా అన్నం తీసుకురాపో. అవతల కల్లి కవితకు ఫోన్ చేసి అందరిని తీసుకొని వస్తది.
సరే అక్క ఫోన్ చేయి దబ్బున, నేను ఇంకా టిఫిన్ కూడా చేసి రాలేదు, అన్నం తినే టైం అవుతుందిగా, చెట్టు కింద పోయి అన్నం తినొస్తా. అప్పటి వరకు మీరైతే తీసుకురారు అందరినీ.
అన్న జరషాప ఆగు, జరషాపల చీరలన్నీ పోతాయి, మంచిగా నిమ్మలంగా పురుసత్తుగా కూర్చొని తిందుతి. హలో కవిత, ఇంటికానే ఉన్నావే? ఓ చీరలు వచ్చిండు, మంచి మంచి పట్టు చీరలు అగ్గోకే ఇస్తుండు. ఆ గల్లీలందరినీ తీసుకొని రా, ఒక మొఖాన అన్ని పోతాయి. మళ్ళా మళ్ళా మనము ఏమైనా అవసరం ఉంటే పట్నం పోయి ఏం తెచ్చుకుంటాం కానీ ఏ అవసరాలకైనా మంచిగున్నాయి చెల్లె చీరలు, అందరికి చెప్పి తోలుకొని రా. పన్నెండు వందలకి ఇస్తారంట చెల్లె, మంచి మంచి ఉన్నాయి పట్టు చీరలు, ఒక మొఖాన అందరం తీసుకుందాం పట్టు, అన్నకు కావరైతుందంట. అన్న అన్ని చీరలు ఇచ్చేసి ఇంకా రెండు మిలుగుతాయి, అవతల గల్లీలాగో ఊరాకో నాకుంటది, ఆ గల్లీలు అమ్ముకోపో మంచిగానే పోతాయి ఆడ. చూసినావన్నా మేము బోని చేసి అన్ని పోతాయని చెప్పినాగా.
సరే అమ్మా పోయొస్తా, మళ్ళీ దసరాకు కొత్త చీరలు వస్తాయి పట్టుకొస్తుంది.
సరే అన్న మంచిది. చూసిరుగా ఉల్లా మా వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయరు. లైక్ చేస్తే మాకేమనిపిస్తుంది అంటే మా ఊళ్ళకు మంచిగా నచ్చింది మా కంటెంట్ అనిపిస్తుంది. ఇట్లనే మీకు ప్రత్యేకంగా కంటెంట్ కావాలంటే కూడా కింద కామెంట్ చేయరు, మీకోసం పక్కా ట్రై చేస్తాం. మా పెంటక్క చెప్పింది మీకు అర్థమైంది కౌల్లా? మా పెంటక్క మీకోసం మస్తు కష్టపడి వీడియో చేసింది కాబట్టి ప్లీజ్ లైక్ చేయరు. అట్లనే కింద బెల్ సింబల్ ఉంటుంది, అది ఒత్తుర్రి. మేము చేసే ప్రతి వీడియో మీ నోటిఫికేషన్ ద్వారా మీ దగ్గరకు వస్తుంది. బాయ్ బాయ్ అందరికీ.